ప్రజలు మనం గెలిపించింది దేనికోసం శాసనాలు చేయాలా అసెంబ్లీలో సమస్యల మీద చర్చించాలా ఆ సమస్యలు పరిష్కారం అనే ఆశతో ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారా అలాంటి సమావేశాలని చాలా ఒక పద్ధతి ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు బిల్స్ అతి ముఖ్యమైనటువంటి బిల్ ఇవాడు ఏదైతే హక్కు చెప్పడం కింద ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలని ప్రయత్నించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ దాన్ని ప్రజలు పాల్దొనడం ఇవాళ అసెంబ్లీలో కూడా బిల్లును పెట్టి ఇవాళ భూహక్కు చట్టం రద్దు చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇలా అనేక సమస్యల మీద వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం కానీ అసెంబ్లీలో వాటి మీద చర్చించడం కానీ ఇలా అనేక అంశాలు ఇవాళ రాష్ట్రం గురించి అంశాలను చర్చిస్తుంటే మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసాడు ఐదేళ్ళు ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా రాలే కనీసం సభలోకి వచ్చి కూర్చుని ఆ సమస్యల గురించి ఆయన కూడా చర్చలో పాల్గొని నిజంగా మీరు అక్కడ ఎటువంటి తప్పు చేయకపోతే మీరు చక్కగా సమాధానం చెప్పుకునే అవకాశం ఉంటే మాట్లాడలేక పారిపోయి ఢిల్లీ వెళ్ళి కూర్చుని ఏదో ఇక్కడ హోరాలు జరిగిపోతున్నాయి దాడులు చేస్తా ఉన్నారు పిచ్చి పిచ్చి ఆలోచన చేసి ఇంతకంటే ఉంటుందా ప్రతిపక్ష హోదా రావాలంటే దానికి రాజ్యాంగం ఉంది రాజ్యాంగంలో ఎంతమంది శాసనసభ్యులు ఉంటే ప్రతిపక్ష హోదా అవసరం అనేది రాజ్యాంగం క్లియర్గా ఉంది పిల్లలు వేసుకోవడం లేకపోతే ఇది తీసుకెళ్ళి ఢిల్లీకి ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్టర్ వస్తున్నారు పెట్టుబడులు వస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రానికి ఐదేళ్ళు సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి చాలామంది వచ్చి పెట్టుబడులు పెడతాము ఆంధ్ర రాష్ట్రంలో మేము ఇక్కడ డెవలప్మెంట్లో మేము కూడా భాగస్వామి అవుతామని వాళ్ళు ఉంటే వాళ్ళు రాకుండా ఉండడం కోసం శాంతి భద్రత లేవు గవర్నర్ రూల్ ప్రెసిడెంట్ రూల్ పెట్టాలి ఏంది ఏంది ముఖ్యమంత్రి చేసే విధానం అవి ఏం నిద్రపోయావు ఏం పట్టించుకోలేదు దాడులు చేయించావు కేసులు పెట్టించావు మా అందరి మీద పెట్టించావు మేము జైల్లో జైల్లో పెట్టించావు ప్రజాస్వామ్యంలో ఇలాంటి దుర్మార్గాలు ఎంతకాలం ఆగవు ఇవాళ అందుకనే నువ్వు చేసినటువంటి అవినీతి ఇవాళ ఫైనాన్స్లో చేసినటువంటి కార్యక్రమాలు ఇవాళ అస్తగస్తం చేసిన విధానాలు పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఇంకా రావాల్సినటువంటి బిల్లులు చెల్లించాల్సినవి చాలా ఉన్నాయి మిగతా డిపార్ట్మెంట్స్లో ఇవాళ చేసినటువంటి అవినీతి వాళ్ళ ఎక్సైజ్ ఎందుకంటే నేనే చూస్తా ఉన్నా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చూస్తామంటే ప్రాథమికంగా మేము చేసినటువంటి అంచనానే దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా అతను చేసినటువంటి ఖచ్చితాల వల్ల ప్రభుత్వానికి నష్టం దాదాపు ఐదు వేల కోట్ల పైన వాళ్ళు చేసినటువంటి డైరెక్ట్ వసూళ్ళు అవినీతి ఇవన్నీ కూడా ప్రాథమికంగా ఇంకా వేల కోట్లు దీంట్లో దోపిడీ జరిగింది అలాగే మైనింగ్లో దాదాపు పంతొమ్మిది వేల కోట్ల పైన ఇరవై వేల కోట్ల రూపాయలు మైనింగ్లో దోపిడీ జరిగింది ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రాథమికంగా ఇంకా చాలా ఉంటాయి ఇది మేము చెప్పేదంతా కూడా ప్రాథమికంగా మాకు అధికారులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ జరగబోతుంది అవసరమైతే ఈడీ ఎంక్వైరీ కూడా చేయించుకోండా చేయించడానికి సిద్ధంగా ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది లా అండ్ ఆర్డర్లు చూసాం అన్ని వేల మందిని పుట్టబెట్టుకుని పుట్టను పెట్టుకున్నాడు ఇళ్లలోని రాకుండా మమ్మల్ని అందరిని కూడా తాళ్లు పెట్టేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎయిర్పోర్ట్లో దిగితే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకుండా చేసి ఇలాంటి అనేక దుర్మార్గాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఇప్పుడు మరి అక్కడ ఢిల్లీకి వెళ్ళి ఎన్డీఏ చేరడం కోసం లేకపోతే అక్కడ ఏదో లబ్ధి పొందడం కోసం డ్రామాలు ఆడితే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు ఇవాళ మేము ఒక లక్ష్యం ఎందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అందరూ ఒక లక్ష్యంతో రాష్ట్రాన్ని నిలబట్టాలి ఇవాళ కేంద్రం కూడా సపోర్ట్ చేసి పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి ఇచ్చారంటే ఎక్కడ పోతా ఉండే ముఖ్యమంత్రి చేసే అల్లరు ఇవన్నీ వస్తామంటే తట్టుకోలేకపోతా ఉన్నాడు ఇవాళ పోలవరంకి డయాఫ్రమ్ వాళ్ళ పోలగొడ తీవ్ర డయాఫ్రామ్ వాల్ కట్టడానికి ఇవాళ వెయ్యి కోట్లు అవుతుంది డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి కేంద్రం సపోర్ట్ చేస్తామని పోలవరం పూర్తి స్థాయి మేము కంప్లీట్ చేయడానికి సపోర్ట్గా ఉన్నామని చెప్పి డైరెక్ట్ గా సాక్షాత్ ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు ఇవాళ ఎంత సపోర్ట్ మనకు వస్తా ఉంది ఏడు జిల్లాలకు కాకుండా ఇంకో అదనపుగా ప్రకాశం జిల్లా కూడా కలిపి ఏదైతే ఇవాళ అక్కడ వాళ్ళకి ఇస్తా వెనకబడినటువంటి జిల్లాలకు ఇచ్చే ప్యాకేజ్లో మరి ప్రకాశం జిల్లాను కూడా చేర్చి ఎనిమిది జిల్లాలకి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది ఇలాంటివి ఎలా రాబట్టుకోగల శక్తి ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దానికి తగిన విధంగా మీరు సహకరి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు వాళ్ళు కానీ ఇలా తప్పుడు ప్రచారాలు చేసి ఫేక్ వార్తలు రాసి ఫేక్ మనుషులుగా నిలబడితే ఇంకా ఫేక్ ఫేక్ మీరు ఎప్పటికీ ఫేక్ గానే మిగిలిపోతారని చెప్పి తెలియజేస్తారు